INQUILABTV prime time న్యూస్కి స్వాగతం.
ఉత్త‌రాంధ్ర ఉపాధ్యాయ ఎంఎల్‌సి స్థానానికి నిర్వ‌హిస్తున్న ఎన్నిక‌ల్లో భాగంగా విజయనగరం జిల్లాలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రాలను జిల్లా క‌లెక్ట‌ర్ డాక్ట‌ర్ బిఆర్ అంబేద్కర్ త‌నిఖీ చేసి పోలింగ్ ప్ర‌క్రియను పరిశీలించారు. ముఖ్యంగా జిల్లా కేంద్రంలోని మహారాజా ప్రభుత్వ సంగీత నృత్య కళాశాలలో ఏర్పాటు చేసిన మూడు పోలింగ్ కేంద్రాలను కలెక్టర్ సందర్శించారు. అనంతరం భోగాపురం మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ పాఠశాలలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రాన్ని తనిఖీ చేశారు. జిల్లాలో పోలింగ్ ప్రక్రియ ప్రశాంతంగా జరుగుతుందని అన్నారు. జిల్లాలో మొత్తం ఐదు వేల రెండు వందల ఇరవై మూడు మంది ఓటర్లు ఉన్నారని, ఓటర్లు ఇబ్బంది పడకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేశామన్నారు. విజయనగరంలో ఎక్కువ మంది ఓటర్లు ఉండడం వల్ల ఇక్కడ మూడు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు ఆయన వివరించారు. ఈ పర్యటనలో ఆర్డీఓ డి కీర్తి, విజయనగరం తహసీల్దార్ కూర్మనాథరావు, సురేష్, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
మేడం గారు ఓటేస్తారు కదా, ఒకసారి ఇలా చూపించు.
ఈ ఉత్త‌రాంధ్ర ఉపాధ్యాయుల నియోజకవర్గానికి సంబంధించిన ఎన్నికలు ఈరోజు జరుగుతున్నాయి. మార్నింగ్ ఎనిమిది గంటలకి షార్ప్గా పోలింగ్ని స్టార్ట్ చేయడం జరిగింది. విజయనగరం జిల్లాలో మొత్తం ఇరవై తొమ్మిది పోలింగ్ స్టేషన్లో కూడా పోలింగ్ స్టార్ట్ అయింది. మొత్తం మా జిల్లాలో, విజయనగరం జిల్లాలో ఐదు వేల రెండు వందల ఇరవై మూడు ఓటర్స్ ఇక్కడ మా ఉపాధ్యాయులు ఓటర్స్గా ఉన్నారు. పది గంటలకి అంటే రెండు గంటలకు మేము పోలింగ్ టర్న్ ఓవర్ తీసుకుంటే వెయ్యి పది ఓట్ల మంది ఓటు హక్కును వినియోగించుకున్నారు. అంటే పంతొమ్మిది పాయింట్ ముప్పై నాలుగు శాతం ఓటు హక్కుని వినియోగించుకున్నారు. ఇంకా జరుగుతుంది. మన ఇరవై తొమ్మిదిలో మేజర్గా ఈ పోలింగ్ స్టేషన్లోనే ఎక్కువ ఓటర్స్ ఉండటం వల్ల కొంచెం ఎక్కువ మంది నుంచుండడం జరుగుతుంది. అన్ని విధాలుగా కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం ఇరవై తొమ్మిది పోలింగ్ స్టేషన్లో కూడా అన్ని రకాలుగా కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని చోట్ల కూడా ప్రశాంతంగా పోలింగ్ జరుగుతుంది.
సార్, మాకు ఒక ఫోటో తీస్తారు కదా మా టీచర్స్.
అడగండి అమ్మా, బయట నాకు విఆర్ఓ ఉంటారు. సీరియల్ నెంబర్ పద్దెనిమిది నగిరిశెట్టి దుర్గాదేవి. సీరియల్ నెంబర్ పద్దెనిమిది నగిరిశెట్టి దుర్గాదేవి, ఓకేనా?
ఇంట్లో పాస్ చేసి అయిపోతుంది.
కరువు కూడా తిప్పాము మేము, ఎన్ని కరువు తిప్పాము. అలా అక్కడికి వెళ్ళిపోతే మేడం లైన్ లో వచ్చి దూరుతున్నట్టుగా కంప్లైంట్ ఇస్తున్నారు అక్కడ వెనక నుంచి. అటు వెళ్ళిపోండి, అటు వెళ్ళిపోండి.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.